హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. రోజు మనం ఉదయం చక్కగా ఎలా ఉన్నారు, బాగున్నాము, బాగున్నారని మంచిగా పలకరించుకుంటూ మంచి మంచి వీడియోలు చేసుకుంటాం కదా. అయితే ఈ రోజు మంచి వీడియో ఏంటంటే, మనం చక్కగా దొండ మొక్కలు అవన్నీ కూడా వేర్లతో తెప్పించుకున్నాము, నాటుకున్నాము, అవన్నీ ఎలా ఉన్నాయి, గార్డెన్ అప్డేట్ అంటే గార్డెన్ అప్డేట్ మనం పెట్టినవన్నీ ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎలా పెరుగుతున్నాయి, అసలు అది అంతా బాగుందా లేదా అవన్నిటి గురించి మాట్లాడుకుందాం ఈరోజు. చక్కగా మళ్ళీ అలాగే కొన్ని నార్లు పోసానండి, విత్తనాలు పోసాను. కరెక్ట్గా తుఫాను స్టార్ట్ అయిపోయింది. క్యాబేజీ, కాలీఫ్లవరు, ఉల్లినారు, అదే తర్వాత రాడిష్, మళ్ళీ తర్వాత బ్రోకలీ అన్నీ కూడా చక్కగా విత్తనాలు మంచి మంచి విత్తనాలు తెచ్చుకున్నాను. చక్కగా సాయిల్ మిక్స్లు చేసి రెడీగా పోసాను. ఇంత ఎంత మొలకలు వచ్చాయి అంతే, తుఫాను స్టార్ట్ అయిపోయింది. అవి ఇక్కడ అక్కడ పెట్టాను కూడా వర్షంలో తడవని దగ్గర అక్కడను, కానీ ఆ చెమ్మకి బాగా అది కుళ్ళిపోతాయండి. అసలు వాతావరణం కొంచెం ఫ్రీగా ఉండాలి. అదే కంటిన్యూగా 4 డేస్ మనకి మూత వేసేసినట్టుగా అయిపోయింది కదా, అంతా క్లోజ్గా అయిపోయింది. చలిగాలులు, సన్నటి చిరుజల్లులతో అస్సలు ఎండ మొఖం లేకుండా అయిపోయింది. దాంతో పోయి అన్నీ ఒకసారి చూసేద్దాం మరి, ఎందుకంటే మన సక్సెస్లే కాదు మరి ఫెయిల్యూర్స్ కూడా చూసుకోవాలి, మాట్లాడుకోవాలి. ఆ కష్టాలు నష్టాలు మనకి జీవితంలోనే కాదు గార్డెన్లోనే కూడా ఉంటాయి. ఓకే అండి, ఇదిగోండి నేను తెప్పించుకున్న దొండ తీగలు ఇక్కడ పెట్టాను కదా, ఈ 4 చూశారు మీరు. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా ఈ 4 పెట్టాను, 1 2 3 4. ఇటు వెనక్కి ఒకటి ఉంది చక్క. ఇదిగోండి ఇది 1 2 3 4. ఈ 4 కూడా మంచిగా జర్మినేషన్ అవుతూ ఎంత బాగా పెరిగా చూడండి, పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగుంది కదా. నా దగ్గర ఈ దొండ వెరైటీ లేదని తెప్పించుకున్నాను, చాలా హెల్తీగా పెరిగి ఇదిగోండి క్రాప్ కూడా రెడీ అయిపోయింది. చాలా ఉన్నాయండి. ఇదిగోండి కాయలు అయితే చాలా చాలా రెడీగా ఉన్నాయి. కాకపోతే ఒకేసారి కూరకు సరిపడగా రావు కదా, ఇంక కొత్త మొక్క కదా. ఇప్పుడు ఇదిగోండి ఇలా వస్తున్నాయి అనమాట. చక్క బాగుంది. ఇది ఒకటండి అప్డేట్ మీకు చూపిద్దాం అనేసి నాకు సంతోషం వేసింది. అబ్బా ఎంత బాగా పెరిగాయి దొండకాయలు, కాపు కూడా స్టార్ట్ అయిపోయేవి. నాకు 2 మంత్స్గా వచ్చేసిందండి క్రాపు. పెట్టాను, ఇలా పెరిగింది చక్కగా. ఇంకా అటువైపు అయితే అటువైపు ఇంకా ఉన్నాయి కాయలు, అటువైపు చక్కగా ఇంకా ఉన్నాయి. ఇదొకటి అప్డేట్ బాగుంది కదా చక్కగా. అంటే ఏమంటున్నారంటే, అమ్మ మీరు పెట్టిన తర్వాత కూడా అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూపించరా అని అడుగుతున్నారు, అందుకు చూపిస్తున్నాను. నార్లు కూడా చూద్దాం పదండి, పాడైపోయినాయి. తర్వాత గార్డెన్ కూడా మొత్తం కొంచెం రీమోడల్, అంటే రీమోడల్ కదంటే పాడైపోయినవన్నీ తీయడం, కొత్తవన్నీ పెట్టుకోవడం, ఏమేం చేసుకున్నాను అన్నీ కూడా చూసేద్దాం ఈ రోజైతే మాత్రం. అలాగే హార్వెస్ట్ మాత్రం లేదనుకోకండి, అంత రిపేర్ వర్క్లే అనుకోకండి, హార్వెస్ట్ కూడా ఉంది. ఏం హార్వెస్ట్ కూడా చూసేద్దాం పదండి. విత్తనాలు పోసాను అన్నాను కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా పాడైపోయినాయి అనమాట. ఇలాగా అసలు చక్కగా వచ్చాయండి, చక్కగా ఇంత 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 మొలకలు వచ్చాయి, మొత్తం పోయినాయి. ఈరోజు కొంచెం ఆ ఎండ ఎక్కింది బాగుంది అనుకునే టైంకి పోయి ఇదిగోండి ఏవో 4 ఉల్లినారు మిగిలింది అంతే తప్ప మిగతా అన్నీ పోయాయి. నేను చక్కగా ఎంత బాగా పోసానో నార్లు. ఇదిగోండి ఇవి కూడా పడిపోయి కింద మీద పడిపోయి ఈ విధంగా. ఇదేంటి క్యారెట్ నారు, క్యారెట్ పోసాను. ఇదంతా క్యారెట్, రాడిష్ ఇవన్నీ కూడా ఇలాగా అయిపోయిందనమాట. చూద్దాం, ఎందుకంటే సంవత్సరం మనకి ఇప్పుడు సీజన్ కదా, క్యారెట్ సీజన్ కదా, క్యారెట్ని మంచిగా మన గార్డెన్లో ఈజీగా పండించుకోవచ్చు అండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే అన్నీ కూడా పాడైపోయినాయి వర్షానికి. అలాగే ఇంకా చూపిస్తాను పదండి.
ఇక్కడ ఈ టబ్బులో కూడా మంచిగా నేను సాయిల్ మిక్స్ పాప వీటి కోసం ప్రత్యేకంగా చేసి పెట్టాను. ఇదిగోండి ఎర్ర తోటకూర అయితే వచ్చేసింది, మిగతాయి మాత్రం రాలేదు. కాలీఫ్లవర్ క్యాబేజీ వేసాను అనమాట, అసలు సరిగా రాలేదు. తోటకూర మాత్రం ఫుల్గా వచ్చేసిందండి. ఇవి మాత్రం వచ్చేస్తాయి, గుర్తుపట్టే ఉంటారు మీరు. ఇది తెలుసు కదండి, గోల్డెన్ ఫ్రూట్ అంటాము, కాశీబుడ్డ పళ్ళు అంటాము. ఇవి మాత్రం బాగా వచ్చేస్తున్నాయి, మిగతా అన్నీ మాత్రం రాలేదు. ఇదిగోండి చక్కగా సాయిల్ మిక్స్ చేసి పెడితే మొత్తం ఏమైందంటే అవన్నీ పోయాయి. మనకి ఎదురు చూసిన విత్తనాలు పోయాయి. అంటే రెడ్ తోటకూర ఇవన్నీ కొంచెం మనకి అవి మొండి కదండి, బాగా అలవాటు పడిపోయినాయి. మన గార్డెన్లో ఏంటంటే అలవాటు పడిపోయినాయి. ఎలాగంటే ఇప్పుడు మనకి రెడ్ తోటకూర నేను 5 సంవత్సరాల నుంచి నా సీడే ఇది. నేనే మొక్కలు పెట్టుకోవడం, మొక్క ముదిరిపోయినంటే నా విత్తనాలు తెచ్చి అన్నింటిలో ఇలా జల్లేయడం, అలా మళ్ళీ రావడం, మళ్ళీ విత్తనాలు పెట్టుకోవడం, అలా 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 మార్చుకుంటూ నేనైతే మాత్రం మన సీడ్ని మాత్రం కొంచెం మొండిగా తయారు మట్టిగా మన వాతావరణానికి మట్టిగా అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఈ కాలీఫ్లవరు, క్యాబేజీ అవి మాత్రం మనకి మన ప్రాంతానికి కాదు కదా, ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకున్న విత్తనాలు, మన గార్డెన్లో అయితే కాదు. అందువలన కొంచెం వాతావరణం తేడా వచ్చేసరికి పోయినాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు బుక్ చేసుకోవాలి, మాకు విజయనగరంలో అయితే అస్సలు దొరకవు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. బుక్ చేసి అవి వచ్చి నేను నారుపోసరికి సీజన్ కూడా అయిపోద్దేమో అని భయం వేస్తుంది. అలాగే కొంచెం రెడ్ రాడిష్ మాత్రం మంచిగా వచ్చాయి. రెడ్ రాడిష్ ఇదిగోండి, ఇది మాత్రం కొంచెం బెటర్, పాడవలేదు వర్షానికి, ఈ మన వాతావరణాన్ని పాడవలేదు. కొన్ని పాడైనాయి, కొన్ని బాగున్నాయి, ఇంకంతే మరి ఇంకేం చేస్తాం చెప్పండి. ఇదండి అప్డేట్స్. అలాగే వెల్లుల్లి కూడా పెట్టి ఇది మాత్రం బాగానే ఉందండి. వెల్లుల్లిపాయలు పెద్ద టబ్బులో పెట్టాను, ఇంకా మిగిలిన ఇక్కడ కూడా పెట్టాను. వెల్లుల్లి మాత్రం చక్కగా వచ్చింది, ఎంత సరదాగా ఎంత బాగున్నాయో, చిన్న చిన్న క్యూట్గాను. ఇంకా పెరగాల్సి ఉంది ఇదైతే మాత్రం. వెల్లుల్లి చక్కగా ఈ సీజన్లో మంచిగా వస్తుంది. ఆ రెబ్బలు ఇదిగోండి, ఇక్కడ నేను ఇది రెబ్బలతో పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇది చూసారా, వెల్లుల్లిపాయలు ఒలిచేసి రెబ్బలు ఇలా దూర్చేయడం, ఇలా దూర్చేస్తే చూడండి, ఇలా దోపేసి ఉంచేసాను, మంచిగా పెరిగి గ్రాస్ వచ్చింది చిన్నది. ఇప్పుడు చూసినా సరే మొత్తం వెల్లుల్లిపాయ మనం దంచినట్టే స్మెల్ వస్తుంది అనమాట. నాకు నోట్లో వేసుకుంటే మంచి మౌత్ ఫ్రెషనర్ కూడాను. దీంతో చక్కగా డికాషన్ చేసుకోవచ్చు, అదే టీ చేసుకోవచ్చు, కూరలో తాలింపు కింద వెల్లుల్లిపాయల బదులుగా దీన్ని వాడుకోవచ్చు, లేదంటే మామూలు వెల్లుల్లిపాయలు వేసినా కూడా ఇది వేసుకోవచ్చు. ఈ విధంగా ఉంది. కాకపోతే గార్డెన్ అంతా కొంచెం ముందు పెట్టిన పాదులన్నీ చచ్చిపోయాయి కొన్ని, అవన్నీ కూడా ఇప్పుడు మనం కొంచెం క్లీన్ చేసేసుకుని ఒకసారి హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, చకచకా ముందు హార్వెస్ట్ చేసేసిన తర్వాత అప్పుడు చక్కగా గార్డెన్ని క్లీన్ చేద్దాం. అది ఎంతకీ హార్వెస్ట్ ఏమనుకుంటున్నారు, చక్కగా గ్రీన్ చిక్కుడు అండి. Green plus maroon colour border వస్తుంది దానికి. ఆ వెరైటీ చిక్కుడు మన దగ్గర ఉంది. లాస్ట్ ఇయర్దే ఈ మొక్క మాత్రం అలా ఉంచేసాము, కాస్తుందేమో సమ్మర్లో అని, లేదు సరేలే ఇంకా వర్షాకాలం వచ్చేసింది కాసేస్తుందని ఉంచేసాను. చక్కగా క్రాప్ అయితే మాత్రం నాకు ఇప్పుడు 10-15 రోజుల నుంచి మంచిగా కాస్తుంది. పైన మా పందిర్లు ఎప్పుడు మీరు చూడలేదు కదా, కింద వైపు నుంచే చూస్తున్నారు.
పైన ఈ విధంగా ఉంటుందండి చిక్కుళ్ళు. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచి మంచిగా చిక్కుడు వెరైటీస్ అన్నీ కూడా పూత మీద ఉన్నాయి. పందిరంతా చిక్కగా డార్క్గా భలే ఉందండి. ఇప్పుడు నేను కొయ్యబోతే ఈ చిక్కుడు అనమాట. కలర్ ఈ విధంగా ఉంటాయి పువ్వులు. కాయలు కూడా చూపిస్తాను మీకు. గ్రీన్ చిక్కుడుకి అయితే వైట్ పువ్వులు వస్తాయి. ఇలాగ మేము బ్యాంబోస్ ఈ విధంగా పందిర్లు వేసుకున్నాము. కింద చక్కగా మీరు ఎప్పుడు చూస్తున్నదే కాకుండా పైన కూడా ఒకసారి చూపిద్దామన్న చిన్న ప్రయత్నం. బాగుంది కదా ఫ్రెండ్స్, పైన కూడా చూడడానికి పచ్చగా అందంగా. అయితే ఇప్పుడు కింద ఈ విధంగా మనకు ఉంటుంది. ఇక్కడ చిక్కుడు పాదులు మాత్రం చెప్పాను లాస్ట్ ఇయర్ అనేసి మంచిగా గుత్తులు గుత్తులు కాస్తుందండి. కదా పేను బంక ఇబ్బంది పెట్టేస్తుంది మరి, కానీ తప్పదు కదా మరి మనకి. అలాగే ఇంక అన్ని కష్ట సుఖాలు అన్నీ కూడా పడుతూనే వెళ్ళాలి, తప్పదు. ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నానంటే చిక్కుడుకాయలు ఎప్పుడు కూడా మొత్తం గుత్తంతా కోసేయకుండా ఇలాగా చూసి కొయ్యాలటండి. ఇలాగ మనం ముదురువి లేతవి చూసి కోస్తుంటే అది ఓకే, ముదురు లేత చూస్తాము, కానీ కాడ ఇలా గిల్లు తీసేయాలన్నమాట. ఆ కాడకు మళ్ళీ పూత వచ్చి మళ్ళీ చిక్కుడుకాయలు వచ్చే అవకాశం అయితే ఉందంటండి. అందుకు పూర్తిగా కట్ చేసేయకుండా కాయలు మాత్రమే తీసుకుంటూ కాడ దానికి ఉంచేయాలన్నమాట. అప్పుడు దానికి మళ్ళీ పూత వచ్చే అవకాశం ఉంటే మళ్ళీ సెకండ్ టైం పూత వస్తుందటండి. ఎందుకంటే మనకి ఇంకా ఫిబ్రవరి వరకు టైం ఉంది కదా వింటరు. ఇప్పుడు ఇంకా డిసెంబర్లో ఉన్నాం మనం, ఫిబ్రవరి వరకు టైం ఉంటుంది కాబట్టి బై లక్ మనకు వస్తే రావచ్చు అనమాట. చక్కగా చిక్కుడుకాయలు మాత్రం సీజన్ వచ్చేసరికి బుట్ట నిండిపోతుంది. ఎందుకంటే ఈ కలర్ అండి, మెరూన్ కలరు ప్లస్ బార్డర్ ఏమో పింక్ పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది దీనికి. ఈ వెరైటీ అనమాట. టేస్ట్ కూడా బాగానే చిక్కుడు అన్ని ఇంచుమించుగా ఉంటుంది టేస్టు, కానీ లోపల పెక్కేనండి దీని రుచి అంతా కూడా పెక్కే. అందుకని ఎప్పుడు కూడా కొంచెం పెక్కు వచ్చిన తర్వాత కొయ్యాలి తప్ప లేతగా కోసేయకూడదు. ఆ స్కిన్ ఒకటే బాగుండదు. చక్కగా మనకి వచ్చిన తర్వాత మనకి పిక్క కట్టిన తర్వాత నొక్కి చూసి తెలిసిపోతుంది కదా పెక్కు ఉందా లేదా అని. నేనైతే అలా నొక్కి చూసి కోస్తాను పెక్కుందా లేదా అని. చక్కగా నల్లగా బాగున్నాయి కదండి. ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయని చిక్కుళ్ళు పెట్టాను, కానీ ఏమయ్యో మరి తెలియదు. ఇవి మాత్రమే క్రాప్ వస్తున్నాయి. అబ్బా, చిక్కుళ్ళు గురించి తెలుసుకుంటూ ఉంటే రకరకాలన్ని గ్రూప్స్లో చూస్తుంటే ఇన్ని రకాలు ఉన్నాయి, వందల రకాలు ఉన్నట్టుగా అనిపిస్తుందండి నాకైతే మాత్రం. అన్ని చూశాను అనమాట నేను, అన్ని వెరైటీస్ అన్ని గ్రూప్స్లో కూడాను. కానీ వింటర్ వస్తే అందరి దగ్గర తినలేనంతగా ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ అయితే మాత్రం నిలవ పచ్చడి కూడా పెట్టుకున్నానండి. చిక్కుడుకాయ పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? అది కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టండి. మనం ఎక్కువగా ఉన్నప్పుడు తింటాము, లైన్గా తినేస్తాము, ఇంకా వస్తూనే ఉంటాయి. మా సరదా కొద్ది వెరైటీలన్నీ పెట్టేస్తూ ఉంటాము, మరి తప్పదు కదా. అయితే సీజన్ లేనప్పుడు కూడా చిక్కుడుకాయ ఎంజాయ్ చేయాలి, చిక్కుడుకాయ తినాలి అంటే మరి పచ్చడి పెట్టుకోవాల్సిందే. కాదు నిలవ పచ్చడి అంటే బయటనే ఉండదండి. అది మనం పచ్చడి పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేటప్పుడు కొంచెం కొంచెం బయట పెట్టుకొని తినాలన్నమాట. ఆ కూరగాయల పచ్చళ్ళు ఏవైనా కూడా బయట నిలవ ఉండవండి, కంపల్సరీగా ఫ్రిడ్జ్లో ఉండాల్సిందే. అందులో భాగంగా వస్తే నాకు పచ్చిమిరకాయలు ఎక్కువ వస్తే పచ్చిమిర్చి పచ్చడి పెట్టుకున్నాను, చిక్కుడుకాయలు ఎక్కువ వస్తే చిక్కుడుకాయ పెట్టాను, అసలు ములక్కాడలు వస్తే ములక్కాయ పచ్చడి పెట్టుకున్నాను. తర్వాత వంకాయలు ఒకసారి ఎక్కువగా వస్తే ముదరబెట్టి సగం ఆవకాయ పెట్టుకున్నాము. అలాగే వాక్కాయలు వస్తాయి, అవి ఆవకాయ పెట్టుకుంటాము. గోంగూర ఎక్కువైపోతుంది, అది నిలవ పచ్చడి పెట్టుకుంటాము. ఇలాగే ప్రతీది కూడా మనం తిన్న రోజులు తిని మిగతా నేనైతే మాత్రం మంచిగా పచ్చడి పెట్టేస్తానండి. ఎందుకంటే మనకి ఆ సీజన్ అయిపోయిన తర్వాత కూడా అప్పుడు తీస్తాను అనమాట బయటికి. నేను సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం చక్కగా తినొచ్చు. బయట పచ్చళ్ళు మాత్రం అస్సలు కొనకూడదండి. ఎందుకంటే బయట పచ్చళ్ళు కొనకూడదు అని ఎందుకన్నానంటే అందులో వెనిగర్ అని, టేస్టింగ్ సాల్ట్లు అని అన్నీ వేసేస్తారు కదండి టేస్ట్ కోసం, అందుకనమాట. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, చక్కగా ఎంత బాగున్నాయో. కలర్ కూడా బాగుంది కదా, డార్క్ కలర్, గ్రీన్ కాకుండా కొంచెం బ్లాక్ పర్పుల్గా మిక్సింగ్లో ఈ విధంగా డార్క్ గ్రీన్ నాచు కలర్లో ఉంటాయి మా చిక్కుడు అయితే. ఇది ఒక వెరైటీ. ఇంకా నెక్స్ట్ ఇంకే వెరైటీ రాబోతుందో తెలియదు. మొన్న అయితే మాత్రం చక్కగా ఎర్ర చిక్కుడు కోసాను కదా, చూసారు మీరు ఎర్ర చిక్కుడు. ఇప్పుడేం చూస్తే ఈ బ్లాక్ చిక్కుడు, నెక్స్ట్ మళ్ళీ గ్రీన్ చిక్కుడు రెడీ అయిపోతుంది. ఇంకంత సంతోషం అండి బాబాయ్ అసలు ఈ హార్వెస్ట్ రోజు మనకి కంపల్సరీగా మీరు చూస్తూ ఉన్నారు హార్వెస్ట్లు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ చూస్తే ప్రూనింగ్లు అన్నాను కదా, దిగోండి మల్లి చెట్టు ఇదంతా కూడా కట్ చేస్తాను. కట్ చేసి ఇంకా ఆకులు తీసేయాలి, దీనికి ఆకు కూడా ఒకటి ఉంచకూడదు. ఇలాగే ప్రతి కుండీ కూడా చెక్ చేసుకుంటూ వస్తే టమాటా మొక్కకి చాలా గుబురుగా అయిపోయిందండి. అయిపోయేసరికి ఇంక ఈ ముదురు ఆకులన్నీ కింద నుంచి తీసేయాలి. తీసేయపోతే చెట్టుకి బరువు ఎక్కువైపోయి బలం తగ్గిపోయి క్రాప్ లేట్ అయిపోద్ది. వచ్చినా కూడా చిన్న చిన్న కాయలు వస్తాయి. ఇదిగోండి మొత్తం కొంచెం తేలికైంది. ఇప్పుడు పూత మీద ఉందండి కదండి, ఇదిగో చక్కగా పూత వచ్చింది, ఎంత అందంగా ఉందండి. చిన్న చెవి కమ్మిల్లా ఉన్నాయి కదండి ఆ పువ్వులు అయితే. దాన్ని తేలిగ్గా పరచాలి అంటే ముదురాకులు కిందవన్నీ తీసేస్తేనే మంచిగా తేలిగ్గా బాగుంటుంది. అందుకే ఇప్పుడైతే నేను మొత్తం చిక్కుడుకాయ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్లు పట్టుకున్నానండి. పట్టుకుని ప్రూనింగ్ చేసేటప్పుడు మీకు వీడియో తీయాలంటే మరి వీలు కాదు కదా, పని ఆగిపోతుంది. ప్రతిదీ వీడియోలు తీసుకుంటూ ఉంటే పని ఆగిపోతూ ఉంటుంది కదా. ఇదిగోండి ఇలా ముదిరిపోయిన బెండకాయ మొక్కలు సగానికి కట్ చేసాము. కింద నుంచి బ్రాంచెస్ వచ్చి మళ్ళీ కాపు వస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంక ఇవన్నీ చెప్పక్కరే లేదు. పైన పాదులు, పాత పాదులన్నీ చచ్చిపోయినవన్నీ కూడా కిందకి ఈ విధంగా ల్యాడర్ వేసుకు మొత్తం లాగేసాము. ఎండు పుల్లలు అయిపోయినవన్నీ తీసేసరికి ఎంత ఫ్రీగా హాయిగా అయిందండి. తీసేసిన తర్వాత చూపిద్దాంలే పని ఆగిపోతుంది అనేసి అవి లాగుతున్నప్పుడు పీకుతున్నప్పుడు మరి చేయలేదు, అది అందరికీ తెలిసిందే కదా అని. అలాగే మన తీగజాతులు బీర పొట్ల ఇవన్నిటికి ఇలాగ వస్తాయి కదండి మేల్ ఫ్లవర్స్ కాడలు, ఇవి ఎక్కువగా ఉంచకూడదండి. అవి కూడా కొంత బలాన్ని లాగేస్తూ ఉంటాయి. ఇది కూడా ప్రూనింగ్ చేయాల్సిందే, చేసేస్తేనే మంచిది. కంపల్సరీగా తీసేయాలండి. మనకేంటి పైన అందనవేవో ఉండిపోతాయి, కానీ కింద వీలైన వరకు ఇలాగ మచ్చలు వచ్చేసిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు, అలాగా కాడలు, ఇవన్నీ వేస్ట్వన్నీ మనం మొక్కకి తీసి మనకు మంచివే ఉంచుకుంటే, ఏది మన టెర్రస్ మీద టబ్బుల్లో పెంచుతున్నాం కాబట్టి ఆ మట్టి బలానికి మనం వాటికి ఉన్నట్టు సరిపోతుంది. అన్నీ వదిలేసామంటే బలం సరిపోద్దు. మాకు క్రాప్ రాలేదండి అసలు సరిగా అంటే మరి ఇలాగ అన్నీ ఉంచడం వల్ల మొక్కకు బలం తగ్గిపోయి పెద్దగా క్రాప్ అయితే రాదు. వచ్చినా కూడా చిన్న చిన్న వస్తాయి. మొత్తం ఇంక లైన్ మొక్కలన్నీ కూడా మొత్తం ప్రూనింగ్లు అయిపోయావండి. అసలు ఇంకో విషయం మీకైతే మెన్షన్ చేయాలనుకుంటున్నాను. బచ్చలి విపరీతంగా పుట్టిదంతా అల్లేసిందండి. అల్లేస్తే ఏం చేసామంటే చక్కగా తీసేసాము. తీసేసి దాని ఆకులన్నీ వలిచేసి దీన్ని కంపోస్ట్లో వేసేస్తున్నాను. కంపోస్ట్లో వేస్తే మళ్ళీ మనకు మొక్కలు పుట్టేస్తాయండి. ఏం పర్లేదు, సీడ్ ఉంచుకోవాలని ఏం బాధ లేదు. ఒకసారి బచ్చలు పెట్టుకున్నామంటే ఆ వేర్లు ఉండిపోయినా వచ్చేస్తుంది, లేకపోతే మళ్ళీ మన కాళ్ళు కంపోస్ట్లో వేసినా వచ్చేస్తుంది, ఎలాగైనా సరే వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తే ప్రశాంతంగా పలచగా ఎంత బాగున్నాయి. మొన్నటిదాకా ఎండిపోయిన పుల్లలతో ఉండేది పందిరి, ఇప్పుడు నీట్గా అయిపోయింది అనమాట. ఈ కాళ్ళన్నీ తీసేసాను. ఈ కాళ్ళన్నీ కంపోస్ట్లో వేస్తుంది. కొన్ని ఆకులు అయితే బకెట్కి వచ్చాయి, ఇన్ని వచ్చాయన్నమాట బకెట్కి.
ఇవన్నీ కూడా మనకి పప్పులోకి, కూరకి, తర్వాత శుక్రవారం పూట స్కూల్కి ఇవ్వడానికి అన్నిటికీ పనికొస్తాయి. అలాగే ఇంకో ముఖ్య విషయం అన్నాను కదండి, నేను ముఖ్య విషయం అన్నాను కదా, చక్కగా ఈ బచ్చల పళ్ళు అండి. బచ్చల పళ్ళు ఇవి చాలా మంచి మెడిసిన్ వాల్యూస్. ఎందుకంటే ఇది విత్తనము, విత్తనము అంటే బీజము, బీజం అంటే ప్రాణము, ప్రాణం ఉంది అంటే అందులో మంచి పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇది మాత్రం మీరు అసలు పాడేయకూడదు. పక్కన సరే ఎన్ని పక్షులుగా నీళ్ళు పెడుతూ ఉంటాను. గార్డెన్ అంతా ఇలా గిన్నెలతో ఉంటాయి మాకు నీళ్ళు. మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఇట్లా ఆడుకోవడము, తర్వాత నీళ్ళు తాగడము చేస్తూ ఉంటాయి. ఇది మాత్రం నేను రోటి పచ్చడి చేసిన షార్ట్ వీడియో కూడా చేసిన, అది కంపల్సరీగా చూడండి. ఈ టమాటా పచ్చిమిర్చి వేసి కాడలు ఈ గింజలు చక్కగా మనం పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీకు టేస్ట్గా ఉంటే కొంచెం పలుకులో నువ్వులో యాడ్ చేయండి, ఇంకా విపరీతమైన టేస్ట్ వస్తుంది. మంచి పోషకాలు ఉన్న ఆహారం అసలు వేస్ట్ చేయకండి. నేనైతే అందుకే తీసి కోసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా ఇప్పుడు మొత్తం క్లీనింగ్ చేయబడుతుంది. ఎప్పటికప్పుడు మాత్రం గార్డెన్ మాత్రం చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎక్కడ కూడా ఉండ చెత్త అది చెదారం లేకుండా చూసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తారు కదా ఈరోజు వీడియో. అబ్బా అసలు పని ఎక్కువైపోయింది ఈరోజు అయితే మాత్రం. మంచిగా అవన్నీ ఎండు పొలలు పిచ్చి పొలలు అన్నీ లాగేసి హ్యాపీగా అంతా గార్డెన్ అంతా కూడా చేసిన ఇప్పుడు నీట్గా చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. మంచిగా హార్వెస్ట్ కూడా చేస్తాం. ఇంక వంటకి టైం అయిపోతుంది. నేను చక్కగా చిక్కుడుకాయలు చక్క పట్టుకెళ్ళి మంచిగా కూర చేసుకుంటాము. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. చక్కగా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.